విద్యా రంగంలో ఇరవై నాలుగు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can.
నాలుగు సంవత్సరాల నుంచి కళాశాల విద్య అంటే దానికి అద్భుతమైన అర్థం చెప్పే విధంగా పేరు తీసుకొచ్చిన వ్యక్తి కనుమర్ల గుండారెడ్డి గారు. మరి ఆయనతో ఈరోజు మనం ముఖాముఖి కార్యక్రమంలో ఉన్నాం. దర్శితో మీకు అనుబంధం ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉంది. ఒక గ్రామీణ ప్రాంత విద్యార్థిగా మీరు ఉన్నారు. అక్కడి నుంచి కూడా ఈరోజు మంచి మంచి విద్యార్థులు, కొన్ని వేల మంది విద్యార్థులు భవిష్యత్తు తీర్చిదిద్దే స్థాయికి ఎదిగారు. అసలు ఈ ఇరవై నాలుగు సంవత్సరాల జర్నీలో మీ ఫీల్ ఏంటి? మీరు ఒక గ్రామీణ స్థాయి విద్యార్థి, ఈరోజు ఎంతోమంది విద్యార్థి స్థాయి ఎలా ఫీల్ అవుతున్నారు అనేది ఫస్ట్ ప్రశ్న.
ఈరోజు ఈ BSR న్యూస్కి ఇంటర్వ్యూ ఇవ్వటం చాలా సంతోషం. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా మేము విద్యారంగంలో చాలామంది విద్యార్థులకి మన శ్రీ గౌతమి ద్వారా విద్యను అందించడం జరిగింది. అయితే మేము చదువుకునేటువంటి రోజుల్లో మాకు ఒక సరైనటువంటి విద్య అందలేదు, మేము భవిష్యత్ తరాలకి ఒక మంచి విద్యను అందించాలి అనేటువంటి ఒక తపనతోటే ఏర్పడిందే శ్రీ గౌతమి. దాంట్లో భాగంగా మేము జూనియర్ కాలేజీతో ప్రారంభించాం. తర్వాత degree colleges, B Ed colleges, I T I colleges establish చేసాం. సో ఎప్పటి నుంచో నాకు ఒక కోరిక ఉంది, కేజీ టు పీజీ ఉండాలి, ప్రతి విద్యార్థి కూడా ఇప్పుడున్నటువంటి విధానం కంటే కూడా మంచిగా రావాలి. ఈరోజు సపోజ్ తీసుకున్నట్టయితే చాలా ఈరోజు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నాయి. ఈ స్కూల్స్లో పిల్లలు ఇంగ్లీష్ మీడియం అని చెప్తున్నారు, అన్నీ చెప్తా ఉన్నారు. చాలామందికి పిల్లలకి మాతృభాష మీద కూడా ఇప్పటికీ తెలుగులో చదవటం కూడా రానటువంటి పరిస్థితి ఉంది. అలాగని ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ లేదు. అలాగే మన జాతీయ భాష అయిన హిందీ పైన పట్టు లేదు.
व्हाट्सएप कर दे या ड्राइव पे डाल दे।
దీన్ని ప్రధానంగా ఈ సమస్యను పరిష్కరించాలి అనేదే నా ప్రధాన ఉద్దేశం.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా మన ఈ స్కూల్స్లో ఈ విద్యా సంవత్సరంలో ఎర్రగొండపాలెం,
प्रमोद, हेलो, बोल रहे हैं कि जो डेटाबेस
ఉమ్.
మార్కాపురం, అలాగే దర్శిలో ప్రారంభిస్తున్నాం.
में इशू है, हाँ हेलो, जो डेटाबेस में इशू है व्हाट्सएप कर दे या
దీనికి చాలామంది విద్యావేత్తలు, మా ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా సహకరిస్తూ
ఉమ్.
ड्राइव पे डाल दे।
నన్ను ముందుకు నడిపిస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా ప్రధానంగా విద్యార్థులకు నేను ఇది ఖచ్చితంగా నూటికి నూరు శాతం సక్సెస్ అయ్యే విధంగా చేయడానికి ప్రయత్నం చేస్తాను.
हाँ, एक मिनट एक मिनट, ड्राइव।
ఉమ్. అయితే సార్, మరి మీరు ఒకదాని తర్వాత ఒకటి ఇంటర్ తర్వాత డిగ్రీ, బీఈడి, ఐటీఐ ఇలా పెంచుకుంటూ పోతున్నారు. ఒకవైపు మనం చూస్తున్నట్లయితే ఇది విద్యార్థులకు మీరు అందించే సేవగా చూడొచ్చు. ఇంకోవైపు చూస్తున్నట్లయితే వ్యక్తిగతంగా మీ వ్యాపార సామ్రాజ్యాన్ని మీరు విస్తరించుకుంటున్నారనే ధోరణిలో చూసుకున్నట్లయితే బిజినెస్ కోసమే ఇది కేవలం మీరు సర్వీస్ ఇచ్చేటట్టు లేకుండా కేవలం బిజినెస్ కోసమే చేస్తూ పోతున్నారనే అనుకోవచ్చా? లేకుంటే మీరు ఇంకా ఇలా కాదు వేరే లక్ష్యం ఏమైనా ఉందంటారా?
బిజినెస్ కోసము అనేది పక్కన పెడితే, ఈరోజు అదే బిజినెస్ కోసం అయితే ఈ విద్యా సంస్థ నేను ఎక్కడో గుంటూరులోనో, విజయవాడలో, హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ చేసి ఈరోజు మనం ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయిందంటే నాకు తెలిసి ఈరోజు చైతన్య నారాయణ కూడా అంతకంటే కూడా బెటర్గా వెళ్ళాలి.
ఉమ్. ఉమ్.
నేను గ్రామీణ ప్రాంతాల్లో ఫస్ట్ దర్శి, ఇది గ్రామ పంచాయతీ, దొనకొండ గ్రామ పంచాయతీ, ఎర్రగొండపాలెం గ్రామ పంచాయతీ.
ఉమ్. ఉమ్.
తర్వాత మేము ఫస్ట్ గ్రామీణ ప్రాంతంలోనే పెట్టాం. మేము గ్రామీణ విద్య నుంచి వచ్చాం, చేసాం. అయితే ఇప్పుడు దాన్ని నా కృషి కావచ్చు, నాకు సహకరించిన మా అధ్యాపక బృందం కావచ్చు, మా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మా విద్యార్థులు కావచ్చు, వీళ్ళందరి సపోర్టుతో ఈ ఇన్స్టిట్యూషన్ని పెంచుకుంటూ వెళ్తున్నాం. అయితే ఇన్స్టిట్యూషన్లో ఏదైతే కొంత వస్తుందో దాన్ని మేము అందరిలాగా కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, పిల్లల యొక్క ఫెసిలిటీస్కి ఇంకా మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించడానికి ఇన్వెస్ట్ చేస్తున్నామే కానీ దీన్ని వ్యాపార సామ్రాజ్యం విస్తరించడం అంటే అది ఇంకో రకంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో ఇది వ్యాపార సామ్రాజ్యం విస్తరించడం అని కాదు, మేము తీసుకునే ఫీజెస్లో ఉన్న amenities,
One zero last one zero one.
ఉమ్.
మన కాలేజీకి విజిట్ చేస్తే క్లాస్ రూమ్ ఎలా ఉంది, సపోజ్
ఉమ్.
Hello, हाँ, लाइब्रेरी।
చాలామంది ఒక రెంటెడ్ బిల్డింగ్ తీసుకుంటారు, చిన్న చిన్న ఇరుకు గదులు ఉంటాయి.
ఉమ్.
మన దగ్గర ఖచ్చితంగా ఆరు వందల పైన square feets building, class room, మంచిగా
ఉమ్. ఉమ్.
हाँ हाँ,
టాయిలెట్స్ ఫెసిలిటీస్, ఆడపిల్లలకి toilet facilities,
ఉమ్. ఉమ్.
one zero one.
library, conference hall,
ఉమ్. ఉమ్.
Hello,
అలాగే ఈ క్లాస్ రూము, సో ఇలాంటి ఎన్నో సదుపాయాలని అంటే స్టూడెంట్స్ ఉపయోగించుకున్నా
ఉమ్. ఉమ్.
देखो ना, ड्राइव।
ఉపయోగించుకోకపోయినా నేనైతే అన్నీ ఏర్పాటు చేస్తున్నాను.
ఉమ్.
ఉపయోగించుకొని ముందుకెళ్తే కనుక వారి భవిష్యత్తు బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
మేము మాకు అందనటువంటిది వాళ్ళకి అందించడానికి ప్రయత్నిస్తున్నాం. దీన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవటమే కానీ ఇందులో వ్యాపారమైన ఆలోచన అయితే లేదు.
బిజినెస్ సర్వీస్ మోటోతో ముందుకెళ్తున్నారు,
సర్వీస్తో వెళ్తున్నాం. దాంతో భాగంగా మేము జాగ్రత్తగా చేయటం వల్ల మన ఇన్స్టిట్యూషన్స్ని అభివృద్ధి చేస్తున్నాం. అంతేగాని ఇందులో మనం అన్ని అనాలిసిస్ చేస్తే ఏదో పెరిగిపోయింది, కోట్లు సంపాదించారని జనరల్ వర్క్ అనుకుంటారే కానీ అలా అయితే ఇంకా ఎక్కువ పెరిగిపోవాలి.
ఈ పాటికి కమర్షియల్ వేలో చూస్తే ఇంకో రకంగా ఉండేది,
చాలా ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఉన్నది తీసుకుంటే కనుక మనం ఇరవై నాలుగు సంవత్సరాలు తీసుకున్నాం. సపోజ్ మీరు ఇప్పుడు మీరు పెద్ద పెద్ద చూస్తుంటారు, సపోజ్ మెగా కృష్ణారెడ్డి గారు అని రెండు వేల ఐదులో ఎస్టాబ్లిష్ చేస్తే ఈరోజు వాళ్ళ టర్న్ ఓవర్ ఇరవై ఐదు వేల కోట్లకి వెళ్ళిపోయింది. అట్లనే ఈరోజు డీమార్ట్ తీసుకుంటే చిన్న షాప్తో స్టార్ట్ అయ్యి ఈరోజు పన్నెండు వందల కోట్లకి పదిహేను వందల కోట్లకి వెళ్ళిపోయింది. సో అలా మనమేమి ఎక్స్పాన్షన్ ఏం చేయలేదు కదా. అలా అంటే అది చేస్తే వ్యాపార సామ్రాజ్యం విస్తరించినట్టు, లాభాలు పొందినట్టు. కానీ సో మనకి ఇదొక ఇంట్రెస్ట్, ఎడ్యుకేషన్ చేయాలి, పిల్లలకి విద్య అందించాలి, అంతేగాని వేరే ఇంటెన్షన్ ఏం లేదు.
అయితే సార్, ఇప్పుడు మారుతున్న కాలం ప్రకారంగా రీసెంట్గా మనం అప్డేట్స్ చూస్తే ఐఐటి చదివినటువంటి విద్యార్థులు కూడా ఉద్యోగాలు లేకుండా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి దేశంలో ఉంది. అంటే ఐఐటి విద్యని మించిన ఇది లేదు, అదే కలలు కానీ ఉండేటువంటి విద్యార్థులు ఉన్న పరిస్థితుల్లో ఐఐటి చదివినా కూడా ఉద్యోగాలు లేవు అనే ఆలోచన పట్ల బెంబేలెత్తుతున్నటువంటి తల్లిదండ్రులకు ఇంత ఖర్చులు పెట్టి ఖరీదైన విద్య నేర్చుకునే క్రమంలో మీరు స్కూల్ పెడుతున్నారు. ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్న మీరు స్కూల్లో చదువు మీ స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలకి మేము ఇది ఇస్తాము, మా దగ్గర పిల్లలు చదివితే వాళ్ళ ఫ్యూచర్కి తగ్గట్టు మేము ఎప్పటికప్పుడు ట్రెండీగా వెళ్తామనేది ఓ ఏదైనా ఒక కొన్ని అంశాలు ఉన్నాయంటారా ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండ్కి భిన్నంగా?
ఖచ్చితంగా ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఐఐటిహెచ్ కావచ్చు, మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టంలో చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. అదే మనం ఒక ఇన్స్టిట్యూషన్ హెడ్గా అట్లాంటివి అనకూడదు కానీ సో మనకు అలాంటి రూపకల్పన చేశారు. రియలిస్టిక్గా పేరెంట్స్ కూడా మా వాడికి ర్యాంక్స్ కావాలి, మార్క్స్ కావాలి, ప్రెజర్ చేస్తున్న మాట వాస్తవమే కానీ బట్ మనం కాలానికి అనుగుణంగా, ప్రజలకు అనుకూలంగా, తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాల్ని మనం ఎప్పుడు కూడా గౌరవించాలి, వాటికి అనుకూలంగా ముందుకెళ్ళాలి. అయితే దీంతో పాటు నేనేమనుకుంటున్నానంటే మేము ఆల్రెడీ ఇంటర్మీడియట్ విద్యను మేము రెండు వేల సంవత్సరంలో ప్రారంభించాం. ఈరోజు ఇంటర్మీడియట్ విద్యలో శ్రీ గౌతమిలో చదువుకున్న ఏ స్టూడెంట్ కూడా ఎగ్జామినేషన్ ఫీవర్ అనేది ఉండదు. జనరల్గా మీరు అనాలిసిస్ చేసి మా స్టూడెంట్స్ని తీసుకుంటే ఫీవర్ అనేది ఉండదు. ఎందుకు అంటే మనం వీక్లీ టెస్ట్లు పెడుతున్నాం, అలాగే యూనిట్ టెస్ట్లు పెడుతున్నాం, కాస్త కష్టమైనా కూడా ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. పిల్లలు ఎగ్జామ్స్కి వెళ్ళే సమయానికి వాడు ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్ తీసుకుంటే అన్ని క్వశ్చన్స్ కనపడుతున్నాయి. సో వాళ్ళలో ఎలాంటి టెన్షన్, ఆందోళన లేదు. Plus they feel like real.
ఇట్లనే ఇక్కడ ఏమవుతుందంటే ఈరోజు ఈ కార్పొరేట్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ అయిన తర్వాత వాళ్ళు పుస్తకాలు ఇచ్చి చదువు చదువు అనే తప్పితే ఈ బయట ఏం జరుగుతూ ఉంది, అసలు ఈ రిలేషన్స్ ఏంటి, పరిస్థితులు ఏంటి, వాతావరణం ఏంటి. సపోజ్ ఒక బ్యాంక్ వెళ్ళి ఒక చెక్ విత్డ్రా చేయటం కానీ, ఒక విత్డ్రా చేసుకోవడం కానీ, ఒక ఆఫీస్కి వెళ్ళి మాట్లాడటం కానీ, ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, తర్వాత పిల్లలలో ఏదన్నా మనం ఇప్పుడు ఎప్పుడన్నా నేను మన పిల్లలకి ఆ, మాట్లాడమంటాం. ఇప్పుడు మన పిల్లలు చాలా మీటింగ్స్లో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మనం చేయగలుగుతున్నాం. సో అట్లా పిల్లల్ని మనం మోటివేట్ చేస్తే డెఫినెట్గా అసలు భయం అనేది ఉండదండి. అసలు ఎడ్యుకేషన్లో ఈ సిస్టమ్ మారి కొంత కాన్సన్ట్రేషన్ చేస్తే కనుక ఏం ప్రాబ్లం ఉండదు. ఆ విధానంలో మనం తీసుకెళ్తున్నాం, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఆ విధంగా ప్లాన్ చేస్తున్నాం.
సార్, గతంలో ఇరవై సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్తే దర్శి అనే ప్రాంతంలో కాలేజీ వాతావరణం లేదు. ఎప్పుడైతే మీరు కాలేజీ స్టార్ట్ చేశారో అప్పుడు కాలేజీ వాతావరణానికి ఒక కొత్త కళ వచ్చింది. అప్పటికే మారుమూల ప్రాంతాలు ఒంగోలు, అద్దంకి లాంటి ఏరియాలో కాలేజీలు ఉన్నా కూడా ఒక కాలేజ్, ఇంటర్ కాలేజ్ అంటే ఏంటి, ఆ వాతావరణం ఎలా ఉంటుంది, వీక్లీ వీక్లీ ఎగ్జామ్స్ పెట్టి మీరు ఒక విప్లవాన్ని సృష్టించారు ఆ రోజుల్లో. అది ఎంత పేరు తీసుకొచ్చి పెట్టిందంటే వీక్లీ ఎగ్జామ్స్ అనేది చాలా పెద్ద ఎసెట్ మీ ఆర్గనైజేషన్కి. ఇప్పుడు మీరు స్కూల్ పెడుతున్నారంటే అప్పట్లో చదివినటువంటి మీ ఓల్డ్ స్టూడెంట్స్కి కావచ్చు, అప్పట్లో ఉన్నటువంటి పేరెంట్స్కి కావచ్చు, మీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి. హండ్రెడ్ పర్సెంట్ గుండారెడ్డి సార్ కాలేజ్ పెట్టారంటే ఖచ్చితంగా ఇది ఒక మళ్ళీ ప్రభంజనం కాబోతుంది అంటారు. దీని పట్ల ఆ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు మీ అంచనాలు మనం ఊహించుకోవచ్చా?
ఖచ్చితంగా ఉంచుకోవచ్చు, ఇంకా మోర్ దాన్. ఎందుకంటే అప్పుడు టెక్నాలజీ లేని రోజుల్లోనే మనం ఇవన్నీ చేసాము. ఈరోజు మన ఇన్స్టిట్యూషన్కి తీసుకున్నట్లయితే two thousand eight onwards E Z software అని మనం వాడాం. అప్పటి నుంచి కూడా మన స్టూడెంట్స్ అందరు డేటా ఈరోజు సిన్స్ ఇన్సెప్షన్ అంటే కాలేజీ ప్రారంభించిన దగ్గర నుంచి మన దగ్గర డేటా ఉంది. ప్రతి స్టూడెంట్కి మనం ఎస్ఎంఎస్ రూపంలో పంపిస్తున్నాం, ప్రోగ్రెస్లు పంపిస్తున్నాం. సో ఇప్పుడు ఇప్పుడు మేము కొత్తగా సాఫ్ట్వేర్ని కేజీఆర్ ఎడ్యుటెక్ అని చెప్పేసి మనం లాంచ్ చేస్తున్నాం రేపు మేబీ రెండో తారీఖు. ఆల్రెడీ కంప్లీట్ అయింది. అంటే ఆల్రెడీ మనం ఎగ్జిస్టింగ్ మనదే వాడుతున్నాం, ఇప్పుడు టూ వర్షన్ టూ వస్తూ ఉంది. సో దాంతో స్టూడెంట్స్కి కూడా ప్రతి డేటా దాంట్లో అప్డేట్ అవుతుంది. పేరెంట్స్కి కూడా లాగిన్ ఇస్తున్నాం. ఆ పేరెంట్ లాగిన్ ద్వారా ఆ చిన్న ఎగ్జామ్ పెట్టినా కూడా ఆటోమేటిక్గా త్రూ వాట్సాప్ ద్వారా పీడిఎఫ్ వెళ్ళిపోతుంది. తర్వాత మేము నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్లో we are giving facial attendance కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. ఈవెన్ బస్ ఎక్కి దిగినా కూడా పిల్లవాడు టైంకి వచ్చేస్తున్నాడా లేదా అనేది పేరెంట్కి అలర్ట్ వెళ్తుంది. చాలా సెక్యూర్ మెజర్లో పెడుతున్నాం. అట్లనే హాస్టల్కి వస్తే కూడా ఎవరెవరు హాస్టల్ విజిట్ చేస్తారు, ఏ పేరెంట్స్, దాన్ని చాలా ప్రికాషనరీ మెథడ్స్. అంటే చిన్న పిల్లల్ని మాకు తల్లిదండ్రులు వాళ్ళు అప్పచెప్తే మేము చాలా జాగ్రత్తగా తీసుకొని వాళ్ళని చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఇంటర్మీడియట్కే మా స్టాఫ్ అందరికి కూడా చెప్తే భగవంతుడు మనకి ఈ అవకాశం కల్పించాడు. ఇంటర్మీడియట్ పిల్లలు టూ ఇయర్స్ మనకి అప్పచెప్తున్నారు. సో వాళ్ళ బాధ్యతను మనం నెరవేరిస్తే మంచిగా రిజల్ట్తో పాస్ అయ్యి బయటకు పంపించినప్పుడు డెఫినెట్గా పేరెంట్ హ్యాపీగా ఉంటాడు, స్టూడెంట్ సక్సెస్ అయినప్పుడు హ్యాపీగా ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఒక్కొక్క నేను చాలామంది తల్లిదండ్రుల్లో నేను చూసింది ఏంటంటే, పిల్లవాడు మంచిగా సక్సెస్ అయ్యి మంచి రిజల్ట్ వస్తే ఎవరైతే స్టూడెంట్ కంటే కూడా తల్లిదండ్రుల యొక్క ఆనందాన్ని అసలు అసలు మనం not క్యాలిక్యులేట్ చేయలేము అసలు.
ఉమ్, ఉమ్, ఉమ్. మీరు చూసారు. ఉమ్, um. Explain చేయలే. ఉమ్, ఉమ్, ఉమ్,
they feel like వాళ్ళు ఎంత ఆనందపడతారంటే
ఉమ్, ఉమ్.
It's not imagine, అసలు మనం ఊహించలేము అది.
ఉమ్, ఉమ్,
అట్లాంటిది మనం ఇప్పుడు స్కూల్లో కూడా చేస్తాం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే రకరకాల మంది మార్కెట్లోకి వస్తారు, కానీ అదొక ఇంట్రెస్ట్గా చేసి పిల్లల భవిష్యత్తుని మనం ప్లాన్ చేయటం అనేది మంచిగా చేస్తే మనం స్థిరంగా నిలిచిపోతాం అంతే.
ఉమ్, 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 ఉమ్,
ఇది ఫీజులు కట్టడం అనేది లేకపోతే పేరెంట్స్ అది ప్రతి ఒక్కరికి పార్ట్ భాగం.
ఉమ్, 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 ఉమ్,
దాంట్లో మనం న్యాయం చేసామంటే ఆ పేరెంట్స్ కానీ ఆ పిల్లల యొక్క సంతోషాన్ని వెలకట్టలేం.
ఉమ్, ఉమ్, ఉమ్. సార్, ఇరవై నాలుగేళ్ల క్రితం అంటే స్టార్టింగ్ దర్శకి మీరు వచ్చినప్పుడు నేను మిమ్మల్ని చూసినటువంటి సమయంలో మీ డెడికేషన్ ఎలాగైతే ఉందో, క్రమశిక్షణ, మీరు అప్పుడు మెయింటైన్ చేసే టైం టేబుల్, మీరు చేసే హార్డ్ వర్క్ ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు మీ టైం టేబుల్ మార్పు ఎక్కడ కనిపించలేదు నాకు. ఎర్లీ మార్నింగ్ అందరికంటే ముందు రెడీ అవుతారు, అందరికంటే చివరిన ఇంటికి వెళ్తుంటారు. ఇప్పుడు మీరు ప్రస్తుతం ఆ రోజు అంటే మీరు బిజినెస్ని స్టార్టప్గా స్టార్ట్ చేసి మీ యొక్క ఆర్గనైజేషన్ డెవలప్ చేసుకోవడానికి డెడికేషన్ ఉందనుకుందాం. ఇప్పుడు మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, దాదాపు త్రీ హండ్రెడ్ ప్లస్ ఎంప్లాయీస్ ఉన్నారు, మీరు చైర్మన్ అండ్ ఫౌండర్ మంచి స్థాయికి వెళ్ళారు, ఇంటి దగ్గర కూర్చొని ఆపరేట్ చేయొచ్చు. ఇప్పటికి కూడా స్టిల్ మీరు అదే డెడికేషన్, అదే క్రమశిక్షణ ఎలా ఎలా సాధ్యమైందంటారు ఇది మీకు ఈ తత్వం?
అంటే ఏదైనా ఒక పని మనము డైలీ మానిటర్ చేస్తేనే సక్సెస్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
మనం బాగా అయ్యాము, ఈ గ్రూప్కి అంత పెద్ద చైర్మన్ అయ్యామని ఎప్పుడైనా ఫీల్ అయితే కనుక ఇంకా అక్కడే స్టాప్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్. అంతటితో అది. ఉమ్, ఉమ్,
దాని గురించి అనే కాదు, మనకి భగవంతుడు ఒక చిన్న అవకాశం ఇచ్చాడు, మనం సాధ్యమైనంత వరకు ఇంకా దానికి ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకు బాగా పనిచేస్తా ఉన్నాం అనుకో, మన బాడీ బాగా పనిచేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఒకరోజు సపోజ్ ప్రాక్టికల్గా నేను ఒకరోజు వాకింగ్ చేయకపోయినా I Feel నాకు కన్వీనియంట్ అనిపించదు.
um. ఆ, ఆ, ఏ కార్యక్రమం ఆగకుండా.
ఈ అది అందుకని మనము మన బాడీకి ఎంత అయితే మంచి ఎక్సర్సైజ్ ఇస్తామో అది మనకు మంచి సపోర్ట్ చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
సో హ్యాపీగా రిలాక్స్గా ఉంటుంది. నాకు ఇది ఒక ప్యాషన్ అంతే, ఇది ఇంట్రెస్ట్ అంతే, ఇది చేస్తే బాగుంటుంది, చేస్తూ ఉన్నా అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ వ్యవస్థల్ని నడపాలంటే పెట్టుబడి వ్యవస్థతోటి పెద్ద లాభాలు రావట్లేదని చెప్పి అందరూ వెనక్కి తగ్గుతున్న తరుణంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఫెసిలిటీస్ అందించడం ముందుకు వెళ్తున్నారు. భిన్నంగా ఉంది. అందరేమో ఎందుకులే ఇంత ఖర్చు ఎందుకులే, ఈ ఫెసిలిటీస్ అవసరమా ఈ ప్రాంతాలు అనుకుంటుంటే, మీరు హైదరాబాదు ఎక్కడెక్కడ స్కూల్స్లో ఉండేటటువంటి కాన్సెప్ట్స్ అన్ని తీసుకొచ్చి మీరు ఖర్చు పెట్టి పిల్లలకి ఇంట్రెస్ట్ లేకపోయినా మీరు కొ- కొత్త కొత్త ఆలోచనలను తీసుకొచ్చి పెడుతున్నారు. ఇది మీకున్న తపన అనుకుందాం. మీ తపనతోటి మరి ఈరోజు కేజీ టు పీజీ స్థాయికి మీ కళ ఏదైతే ఉందో అది తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ ఇంకా ఎడ్యుకేషన్లో మీ తపన అనేది ఆగదు. ఇందులో ఇంకా మీకు పరిపూర్ణత ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఈగర్నెస్ ఉందా? ఇంతటితో పర్లేదు క్లోజ్ చేశాను అనుకుంటున్నారా?
అసలు ఇప్పుడు మనం చేసింది టెన్ పర్సెంటేనండి.
ఉమ్,
అసలు యాక్చువల్గా మనము డిగ్రీ ఇంట్రడ్యూస్ చేసాం. యాక్చువల్ మనం ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈరోజు ఈ యూనివర్సిటీ పరిధిలో కూడా ఏ కాలేజీలో లేదు. ఈరోజు మనం డిగ్రీకి తీసుకుంటే మన ల్యాబ్స్ దర్శిలో తీసుకుంటే ఎయిటీ సిస్టమ్స్ ఉన్నాయి, అన్ని ఐఫై సిక్స్త్ జనరేషన్. ఆ ఎర్రగొండపాలెంలో ఫిఫ్టీ సిస్టమ్స్ ఉన్నాయి. అసలు ఒక్కొక్క ల్యాబ్లో ఒక టేబుల్ కూడా నేను చాలా సోఫిస్టికేటెడ్గా ఇంటి దగ్గర మనం ఇంట్లో ఇంటీరియర్ ఎలా చేస్తాం అలా చేసుకున్నాం, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టి. అలాగే మార్కప్లో ఉన్నాయి. తర్వాత మన సిస్టమ్స్ కూడా ఇన్బిల్ట్ సిస్టమ్స్ పెట్టాము స్టూడెంట్స్కి కన్వీనియంట్గా మనం, ఎందుకంటే చాలామందికి తెలియదు. ఇప్పుడు మాకు మేము చదువుకునే టైంలో ఎవరైనా నవ్వుతారేమో కానీ నాకు నేను డిగ్రీ చదివేదాకా కూడా ఎవరికైనా ల్యాండ్ లైన్లో ఫోన్ చేస్తే ముందు కోడ్ ఉంటుందనే విషయం నాకు తెలియదు. తర్వాత క్యాంపస్కి వెళ్ళిపోయినాక ఇవన్నీ అవేర్నెస్ అంటే బయటకు వెళ్ళిపోతే తెలుస్తాయి కొంత ఏం కాదు, అసలు బయటకు వెళ్ళిపోతే పరిస్థితులు ఏం జరుగుతున్నాయి ఏంటి అనేది తెలుస్తుంది.
కొంత నాలెడ్జ్.
సో కనుక మనము ఆ విధంగా స్టూడెంట్స్కి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే వంద మందిలో పది మంది సక్సెస్ అయ్యారనుకోండి చాలు. అంటే ఇప్పుడు మనం సక్సెస్ రేట్ని నూటికి నూరు శాతం చూడాలి, వీళ్ళందరూ సక్సెస్ అవ్వాలి అయితే నేనేం పెట్టిందంతా అని అనుకోకూడదు. మనం మంచిగా ప్రయత్నం చేసామనుకోండి స్టూడెంట్స్లో ఇన్స్పిరేషన్ వచ్చింది, ఇప్పుడు మనం సక్సెస్ వస్తుంది. మీరు ఎప్పుడన్నా చూడండి, మీ పక్కన ఊర్లో ఎవడన్నా పిల్లడు యూఎస్ వెళ్ళాడు అనుకోండి, అందరూ బరే నేను కూడా యూఎస్ వెళ్ళాలి, లేదా వాడు బీటెక్ చేరి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్, నేను బీటెక్ చదవాలి, అట్లా ఏమవుతుందంటే ఫాలోయర్స్ ఎక్కువైపోతూ ఉంటారు. ఆ ఫాలో అయ్యే క్రమంలో నేనేంటి అనేది వాడు కనుక రికగ్నైజ్ చేస్తే సక్సెస్ వాడికి ఉంటుంది. ఫాలో గుడ్డిగా ఫాలో అయితే కనుక ఆడుండేవాడు సక్సెస్ అవుతాడు, ఈ ఫాలో అయిన వాడు దారిలోనే ఉంటాడు. కనుక అది మారాలి, ఆలోచన మారాలి. మనం ఇన్స్టిట్యూషన్లో అవన్నీ చెప్తామండి. స్కూల్ పిల్లలకు కూడా మనం ట్రైనింగ్కి పెడతాం. మా స్టాఫ్ కూడా ఇప్పుడు మేము స్కూల్ లెవెల్లో ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ వరకు మనం నర్సరీ కానీ అన్నీ కూడా బుక్స్ ఇక్కడ మెక్మిలన్ ఇంట్రడ్యూస్ చేస్తాం. సిక్స్త్ నుంచి నైన్త్ వరకు ఐఐటి ఫౌండేషన్ మనకి పెడతాం. డైలీ మార్నింగ్ కూడా five hours, evening three four hours పెడుతున్నాం. అందులో ప్రతిరోజు కూడా పిల్లలకి మేము ఆల్రెడీ మా అకాడమిక్ షెడ్యూల్ని మేము పక్కగా ప్లాన్ చేస్తున్నాం. ఆ షెడ్యూల్లో భాగంగా వీటితో పాటు అంటే జనరల్గా ఏంటంటే సిలబస్ అబ్నార్మల్గా ఉంటుంది, పిల్లలు కొద్దిగా బర్డన్ అయినా కూడా మనం సింపుల్ వేలో తీసుకెళ్తే బరువు లేకుండా, అంటే పిల్లలకి they feel like ఇది నాకు బరువు భారంగా ఉందని ఫీల్ కాకుండా సింపుల్గా మనం ప్లాన్ చేసుకొని వెళ్తాం. అట్లనే ప్రతిరోజు అకాడమిక్లో కూడా we are giving ఒక సెటప్, అంటే కొంచెం కల్చరల్ యాక్టివిటీస్, తర్వాత వాళ్ళకి ఆర్ట్ ఎడ్యుకేషను, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషను, స్పోర్ట్స్, గేమ్స్, ఇట్లాంటివి కూడా మనం ఇంట్రడ్యూస్, ఎందుకంటే ఒక సంవత్సరంలో దాదాపు రెండు వందల ఇరవైకి పైన వర్కింగ్ డేస్ ఉంటాయి. ఈ వర్కింగ్ డేస్లో మనం అకాడమిక్ ఇయర్ని పక్కాగా ప్లాన్ చేస్తే పిల్లలు డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఇంకోటి కూడా ఏంటంటే ఇప్పుడు మన ఎడ్యుకేషన్లో పిల్లలకు రియలిస్టిక్ లేదు. సపోజ్ ఒక ఓ యుఎస్లోనో ఒక లండన్లో చదువుతున్న చిన్న పిల్లాడికి ఏదన్నా అయితే వాడికి ఏదన్నా చేయి ఫ్రాక్చర్ అయినా ఇంకోటి అయినా then he will search on Google, నా చెయ్యి ఇట్లా ఫ్రాక్చర్ అయింది ఏమైంది అని, ఏదైనా ఇట్లా చెయ్యి ఇట్లా అయిపోయింది, then he will explain it. మన దాంట్లో ఏంటంటే మనం పుస్తకంలో నా చేయి ఫ్రాక్చర్ అయిందని చెప్పి మనం ఏమనుకుంటాం, డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనము మన పేరెంట్స్ ఏడవటం మొదలు పెడతారు. ఇది అయిన తర్వాత then మనం అట్లా చెప్పాలి. అప్పుడు ఎప్పుడైతే మనసులో భయం అనేది ఉండదో, ఈ భయం లేకుండా ఉంటే ఆటోమేటిక్గా ఎవరికి ఈ టెన్షన్ ఉండదు. అసలు ఎలాంటి భయం వచ్చినా ఒత్తిడి వచ్చినా మనం ఇలా ఆత్మహత్యలు చేసుకోవాలని ఇట్లాంటి ఆలోచన స్టూడెంట్స్లో పోతుంది, ఖచ్చితంగా పోతుంది. చాలా ఒత్తిడి ఉంటుంది మనకు కూడా. అవన్నీ ఈ ఈ కామన్ దాంట్లో చాలా ప్రెజర్ ఉంటుంది. బట్ ఫీల్ లైక్ మనం దాన్ని కంట్రోల్ చేసుకోవాలి.
ప్రాక్టికల్ వేలో
ఖచ్చితంగా ప్రాక్టికల్గా, ఎందుకంటే మన జీవితం చక్కగా సాగాలంటే భగవంతుడు చాలా సమస్యల్ని క్రియేట్ చేస్తాడు. మనం వాటిని స్మార్ట్గా సాల్వ్ చేసుకోవటమే కానీ షార్ట్ కట్ ఏమి ఉండవు, అన్నీ ఫేస్ చేయటమే.
సార్, చివరిగా ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరు స్కూల్ రంగంలోకి వస్తున్నారు. ఈ సందర్భంగా మీరు మా స్టూడియో ద్వారా పేరెంట్స్కి, అంటే మీ దగ్గర చదివినటువంటి ఓల్డ్ స్టూడెంట్స్కి కావచ్చు, వాళ్ళ పేరెంట్స్కి కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి పిల్లల పేరెంట్స్కి కావచ్చు, ఏం వర్డ్స్ చెప్పాలనుకుంటున్నారు?
నేను ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. మా దగ్గర ఇప్పటికే టూ హండ్రెడ్ ప్లస్ ఇన్స్టిట్యూషన్లో పేరెంట్స్ మా స్టాఫ్ ఉన్నారు. ప్రధానంగా మిగతా మేనేజ్మెంట్స్ ఏమో కానీ నా దగ్గర పనిచేసేటువంటి మేనేజ్మెంట్ మా స్టాఫ్ పిల్లలందరికీ కూడా నేను ట్యూషన్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను.
Great sir.
ఎందుకంటే నాకేమి నేనేమి లాభాపేక్ష ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అనేది ఏం లేదు. సో అందరికీ విద్య అనేది అందుబాటులో ఉండాలి అనే దానిపైన కాన్సెప్ట్ తీసుకొస్తాం. ప్రభుత్వం ఆశయం కావచ్చు, మన చేత అయింది మనం చేస్తాం. అట్లనే ఇంకొక ఆలోచన ఏం చేస్తున్నాం అంటే మా దగ్గరే చదువుకొని, ఇప్పుడు మేము రెండు వేల సంవత్సరంలో ఇక్కడ జూనియర్ కాలేజ్ పెట్టాము. ఇప్పటికి దాదాపు లక్షల మంది స్టూడెంట్స్ మా దగ్గర నుంచి వెళ్తున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ప్రతి అకాడమిక్ ఇయర్లో ఐదు వేలకు పైన స్టూడెంట్స్ ఉన్నారు. మేబీ మేము ఇంకా రాబోయే టూ త్రీ ఇయర్స్లో eight eight thousand nine thousand వెళ్ళాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. సో ఇలాంటి క్రమంలో మా స్టూడెంట్స్ అయితే మేము మా సాఫ్ట్వేర్లో ఒక ఆప్షన్ ఇస్తున్నాం, ఓల్డ్ స్టూడెంట్ అయితే కూడా ఇంకా మేము ట్యూషన్ ఫీజులో ఇవ్వాల్సిన దానికంటే ఇంకా టెన్ పర్సెంట్ రాయితీ కూడా ఇద్దామని డిసైడ్ అయ్యాం. ఇంకా మనం ఎడ్యుకేషన్లో కొంచెం రెవల్యూషనరీ అంటే విప్లవాత్మకంగా చేస్తే బాగుంటుంది. అంటే నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి. అంటే జనాలు ఇవన్నీ గుండారెడ్డి బాగా చెప్తాడు అట్లా ఇట్లా అని చెప్పి అనుకుంటారు, కానీ నా మనసులో అయితే నాతో దగ్గరగా ప్రయాణం చేసిన వాళ్ళకి అయితే ఐడియా ఉంటుంది.
సో నాకు మంచి ఐడియాస్ ఉన్నాయి.
ఉమ్,
దాన్ని మాతో ఉండే టీం ఉంది.
ఉమ్,
ఈ టీంతో నేను డిస్కస్ చేస్తాను. ఈ డిస్కస్ చేసి మేము మా ఇన్స్టిట్యూషన్తో పాటు మేము we are running one software company also.
um, um, Um.
ఈ సాఫ్ట్వేర్ కంపెనీ కూడా సక్సెస్ అయ్యాలంటే మేబీ భవిష్యత్తులో రాబోయేటువంటి వన్ ఆర్ టూ ఇయర్స్లో ప్లేస్మెంట్స్ మేమే ఇస్తాం.
ప్లేస్మెంట్స్ కూడా ఇవ్వచ్చు మీరు.
మా company maybe it will be almost all రాబోయే టూ త్రీ ఇయర్స్లో ఇండియాలో అన్ని స్టేట్స్కి మేము ఒక మంచి కాలేజ్ మేనేజ్మెంట్ సాఫ్ట్వేర్ ఇవ్వబోతున్నాం.
ఉమ్, um, ఉమ్, ఉమ్,
అలాగే మేము యాప్ కూడా తెస్తున్నాం.
ఉమ్,
అట్లనే next twenty five academic year కల్లా we are giving one app just like Prime లాగా కేజీ టు పీజీ ఏ స్టూడెంట్ అయినా కూడా we are giving animation lessons.
ఉమ్, ఉమ్. బా ఉమ్, Um,
Maybe నా ఇది రెండు వేల ఇరవై నాలుగు కదా, నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు మే జూన్ నాటికి లాంచ్ యాప్ కూడా లాంచ్ చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లో ఎవరైనా సబ్స్క్రిప్షన్ మినిమం ఏదైనా ఒక క్లాస్కి సంబంధించిన లెసన్స్ కావాలంటే మినిమం థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో మేము we are giving subscription to them, ఆ లెసన్స్ ఇస్తాం.
ఉమ్. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఉమ్, um, um, um,
అట్లా ప్లాన్ చేస్తున్నాం.
ఉమ్,
అలానే అది కాకుండా ఏదన్నా మనం సపోజ్ మంచిగా ఏదన్నా చేయాలి అనుకుంటే, ఇప్పుడు సపోజ్ అల్లు అరవింద్ వీళ్ళందరూ ఆహా ఛానల్ చేశారు, అట్లాంటి ఓటీటీ కూడా చేయొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, మంత్లీ packages కాకుండా ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
Then ఇట్లా మనము ఇలా చేస్తే ఈజీగా, అంటే పిల్లలకి ఏమైందంటే ఇప్పుడు మనం చిన్నప్పుడు మన మన చైల్డ్హుడ్ మనకు గుర్తుండకపోవచ్చు.
ఉమ్,
మనకి ఒక సంవత్సరం అంతా పిల్లలు స్కూల్కి వెళ్తే అక్షరాలు నేర్పడానికే సరిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
మన పేరెంట్స్ అప్పుడు అంటారు, ఏమాయా మా వాడిని బడికి పంపిస్తే నువ్వు ఇంతేనా నేర్పింది అంటారు.
ఉమ్, ఉమ్,
యాక్చువల్గా ఆ ఏజ్కి ఆ పిల్లలు అవి నేర్చుకుంటే అంతే కదా. మనం ఈరోజు ఇప్పుడు మనం ఫస్ట్ క్లాస్లో మనం చదివేటప్పుడు చేరుతాం, అంటే ఆరు సంవత్సరాలకి.
ఉమ్, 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 ఉమ్,
సో ఫస్ట్ నుంచి టెన్ ఇయర్స్ టెన్త్కి వచ్చేస్తాం, అప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
తర్వాత మనం ఇంకొక two years intermediate చదువుతాం, త్రీ ఇయర్స్ డిగ్రీ చదువుతాం.
Two years intermediate. ఉమ్,
సో ట్వంటీ వన్ ఇయర్స్ కల్లా మనం ఒక జీవితంలో సెటిల్ అవ్వడానికి తయారయ్యే విధంగా మన విద్యా విధానం ఉంది.
ఉమ్, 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 ఉమ్,
సో ఇప్పుడు ఏమవుతుంది, టూ అండ్ హాఫ్కి ఫ్రీ నర్సరీ
ఉమ్.
ప్రీ నర్సరీలు వేస్తున్నారు. వాడు ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ప్రీ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అలా ఫస్ట్ క్లాస్ వస్తాడు, నర్సరీకి వచ్చేస్తాడు.
యూకేజీ దాటి ఫస్ట్ క్లాస్కి వెళ్ళాలి. ఆ. ఉమ్,
సో ఈ త్రీ ఇయర్స్లో కూడా ఇప్పుడు ఏం చేశారంటే అసలు ఈ పబ్లిషర్స్ కానీ ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్టివిటీస్ తోటి డిజైన్ చేశారు ప్రోగ్రామ్ని.
ఉమ్, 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 ఉమ్.
అంటే పిల్లవాడికి ఆ క్యాపబిలిటీ ఉందా లేదా అనేది కూడా చోట్ల మన పేరెంట్స్ కూడా మనకి బుక్స్ ఇన్ని ఇస్తున్నారు.
ఉందా లేదా అని ఆలోచించట్లా. ఉమ్,
అట్లా ఈ సిస్టమ్ అయితే నడుస్తూ ఉంది. నాకు కూడా కొంత దాన్ని ఈ మధ్య నేను గత టూ త్రీ మంత్స్ నుంచి బుక్స్ ఏం చేయాలి చాలా ఆలోచిస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
Then we are giving simple method.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీంతో పాటు మేమేం చేస్తున్నామంటే ఇంటరాక్టివ్ ప్యానల్స్ పెడుతున్నాం మనం పెట్టే అన్ని ఇన్స్టిట్యూషన్స్లో. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మేము డిగ్రీ కాలేజెస్ అన్నిటిలో
ఉమ్, ఉమ్,
టీవీ టీవీస్ ఇచ్చాం, సిక్స్టీ
हटा देना है।
ఉమ్, ఉమ్,
ఫైవ్ ఇంచెస్. ఆ టీవీలలో మనము ఎంసెట్ వాళ్ళకైతే అన్ అకాడమీ ద్వారా నీట్, ఐఐటి ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాం.
फंक्शन इस बटन को आने चाहिए बाहर इसका नहीं हटाया जैसे कि ये सब कुछ नहीं लगाया ये स्ट्रिंग वैल्यू
డిగ్రీ వాళ్ళకి అన్ అకాడమీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నడుస్తుంది.
ఉమ్,
होता है,
ఉడిమి అనేటువంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా కోడింగ్ నేర్పిస్తున్నాం.
देख लेना
ఉమ్,
పోతీస్ అకాడమీ ద్వారా అర్థమెటిక్ రీజనింగ్ నేర్పిస్తున్నాం.
स्ट्रिंग
ఉమ్, ఉమ్.
ఇవన్నీ కూడా మేము with very less cost,
क्या
బా ఉమ్, ఉమ్,
intermediate మేము ఫీజులు ఏం తీసుకోవట్లేదు. సో అలా చేయటం వల్లే లాస్ట్ టైం మాకు విప్రోలో ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు.
ఉమ్, ఉమ్,
సో అట్లా మేము నేర్చుకోమని చెప్తున్నాం స్టూడెంట్స్ని, బాబు ఇది ఉంది ఇది ఉంది నేర్చుకో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా స్కూల్ లెవెల్లో కూడా we are giving innovative system ఖచ్చితంగా ఇస్తాం.
ఉమ్, ఉమ్,
क्या अपना स्ट्रिंग
So one or two days అటు ఇటు లేట్ అవుతుందేమో కానీ
ఉమ్,
वन
we will create wonders in school education.
um,
భవిష్యత్తులో రేపు నెక్స్ట్ కూడా చీమకుర్తి, గుంటూరు కూడా
ఉమ్, ఉమ్,
किसको
సిబిఎస్ఈ ప్యాటర్న్లో స్టార్ట్ చేస్తున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరు ఒక అకాడమిక్ ఇయర్లో భగవంతుడు అలాగే మా ప్రజలందరి ఆశీస్సులు, మా స్టూడెంట్స్ అందరి
ఉమ్, ఉమ్, ఉమ్,
कौन सा दिक्कत
ఒక ప్రోత్సాహం ఉంటే కనుక మేము ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇంజనీరింగ్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం.
ఉమ్, ఉమ్,
टेम्पलेट तो नहीं हुआ तुम जाना चाहते हो ना?
సో కనుక ఎక్కడ ఎక్కడ రాజీ పడేదేం లేదు. స్ట్రైట్ అవే మంచి ఎడ్యుకేషన్ ఇస్తాం, పేరెంట్స్కి మంచి సర్వీస్ ఇస్తాం,
हाँ भाई, हम बता देंगे स्लैश वगैरह लगाना होता है ना।
ఉమ్,
స్టూడెంట్స్కి కూడా మేము మా బిడ్డల్లాగా మేము చూసుకొని ఒక మంచి మెకానిజం
ఉమ్,
इसमें पूरा स्ट्रिंग टेम्पलेट लगा
ఏర్పాటు చేసి
ఉమ్,
हुआ है।
తీసుకెళ్తామని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం.
ఉమ్,
మీరు ఒకసారి చూడండి, మన ఇన్స్టిట్యూషన్ని చూసి మీకే తెలుస్తుంది. ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఇప్పుడు మా పిల్లలు ఎక్కడున్నా కూడా సో గౌతమి అంటే శ్రీ గౌతమి అంటే ఒక బ్రాండ్గా తీసుకురాగలిగాం.
ఉమ్,
ఇది నా కృషి కాదు, మా స్టాఫ్, మా ప్రిన్సిపాల్స్, మా పేరెంట్స్, వీళ్ళందరూ వాళ్ళ పూర్తిగా వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో నేను ఈరోజు ఇక్కడికి రాగా మేమందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం.
ఉమ్, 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 ఉమ్. సమిష్టి కృషి. ఉమ్,
మా స్టాఫ్ అందరూ కూడా గవర్నమెంట్ అన్న ఎనిమిది సంవత్సరాలు ట్రాన్స్ఫర్ చేస్తుంది కానీ మా దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. <laughs> ఆ, ఉమ్,
Then we are feel like family.
అవును. ఉమ్,
కనుక వాళ్ళకి నా మీద ఒక మంచి నమ్మకం, నాకు వాళ్ళపైన ఒక విశ్వాసం, అలా ముందుకెళ్తా ఉన్నాం.
अच्छा अच्छा,
సో ఇది కొనసాగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లనే పేరెంట్స్ సపోర్టు, విద్యావేత్తలు, మేధావులు, మొత్తం మీడియా మిత్రులు అందరూ కూడా సపోర్ట్
ఉమ్,
ठीक है भाई, ठीक है, इधर भी कर दो।
చేసి సో మన ఇన్స్టిట్యూషన్స్ని ముందుకు తీసుకెళ్తే మేము విద్యార్థులకి ఖచ్చితంగా నూటికి నూరు శాతము ఒక మంచి విద్య ఇవ్వటానికి ఖచ్చితంగా కృషి
ఉమ్,
तो का है कि
చేస్తాం.
ఉమ్.
ये सब ये स्ट्रिंग वैल्यू लेकिन लगा देना, इसको फिक्स कर देना थोड़ा सा थोड़ा
ఏది ఏమైనా ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఫీల్ అవ్వకుండా, బర్డెన్ లాగా ఫీల్ అవ్వకుండా పిల్లలకి విద్యార్థులకి మంచి ఫెసిలిటీస్ ఇచ్చే దాంట్లో మీ కృషి, మీ కా- తపనకి hats off sir. Thank you, thanks for interview.